హైదరాబాద్ అంటేనే లేక్స్, రాక్స్ అన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వాటిని పరిరక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారన్న ఆయన ఆక్రమణలు తొలగించాలనే ఉద్దేశంతోనే హైడ్రాను ఏర్పాటు చేసినట్లు వివరించారు. హైడ్రా ఏర్పాటును ప్రజలంతా స్వాగతిస్తున్నారని తెలిపారు. బఫర్ జోన్లో కాదు, నేరుగా చెరువుల్లోనే కట్టిన నిర్మాణాలు కూల్చివేస్తున్నామని చెప్పారు. రాష్ట్ర విభజనకు ముందు, ఆ తర్వాత ఎన్ని చెరువులు ఆక్రమణకు గురయ్యాయో పూర్తి వివరాలను ప్రజల ముందు పెడతామని భట్టి తెలిపారు.
గత పాలకులు కానీ మన పూర్వీకులు కానీ మనకి కట్టించి అందించినటువంటి ఈ లేక్స్ ఏమీ కూడా ఆక్రమణకు గురి కాకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసింది హైడ్రా. సో దీన్ని ప్రజలంతా కూడా ఆహ్వానిస్తా ఉన్నారు. బఫర్ జోన్ కూడా కాదు, నేరుగా లేక్స్ లో కట్టినటువంటి వాటిపైనే ముందుగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాను. రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ పదేళ్లలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్ని ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి, ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు, టవర్స్ కట్టారు నగరాన్ని లేకుండా అనేది year wise year wise remote sensing satellite pictures తీయమని చెప్పాను. వాటన్నిటిని తీసి అధికారికంగా వారికి అందిస్తున్నాం. వాటన్నిటిని ప్రజల ముందు కూడా పెడతాం. చట్టం లోబడే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పాం, అట్లాగే జరుగుతుంది. ఇక్కడ అధికార పార్టీయా లేకపోతే ప్రతిపక్ష పార్టీ అనేది అంశం కాదు.